నమస్తే, welcome to our channel. నేను RavindraBabu. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత గడిచిన రెండు సంవత్సరాలు దాదాపుగా కాలంలో ఎంతో కాలం నుంచి మరి కాంగ్రెస్లో చాలామంది సీనియర్ నాయకులు ఉంటారు కాబట్టి మంత్రి పదవి కోసం ఆశగా, ఆతృతగా, ఆందోళనగా ఎదురు చూస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. మరి cabinet expansion జరుగుతుంది ఇప్పుడా అప్పుడా ఎప్పుడా అని ఆతృతగా ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. revanth reddy గారి సర్కారులో క్యాబినెట్ విస్తరణ జరగబోతుంది. ఒక నలుగురు ఐదుగురు మంత్రులు షఫలింగ్ చేయబోతున్నారు. కొత్త వారికి వేరే వారికి అవకాశాలు వస్తున్నాయి. ఉన్న కొంతమంది మన్ కొంతమంది మంత్రులకు ఉద్వాసన పలకబోతున్నారు అన్న వార్త బాగా చక్కర్లు కొడతా ఉంది. అది కూడా ఈ డిసెంబర్ ఒక ఒక వారం రెండు వారాల లోపే జరిగే అవకాశం ఉంది. దాని మీద అధిష్టానంలో కూడా క్లియరెన్స్ వచ్చింది అన్న వార్త అయితే చక్కర్లు కొడతా ఉంది. ఇందులో ఏం జరగబోతుంది? ఆ కొత్తగా మంత్రులు వస్తున్నాయి అని అనుకుంటున్న నేపథ్యంలో ఎవరికి అవకాశం దక్కే ఛాన్సెస్ ఉన్నాయి, ఉన్న మంత్రులకి ఎవరికి ఉద్వాసన పలికే ఛాన్సెస్ ఉన్నాయి అన్న అంశాలు మనకి లభించిన సమాచారం, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం అవుతున్న న్యూస్ బేస్ చేసుకొని కొంత విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఇదే ఖచ్చితంగా జరుగుతుందని మనం చెప్పజాలము, కానీ ఇది ఒక సమాచారాన్ని, ప్రాథమిక సమాచారాన్ని బేస్ చేసుకొని చేస్తున్నటువంటి విశ్లేషణగానే మీరు పరిగణించగలరు. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో revanth reddy సర్కారు గడిచిన ఫస్ట్ బహుశా వన్ ఇయర్లో కొంత స్టెబిలైజ్ అవ్వటానికి టైం పడుతుంది. చాలా ఇబ్బందికరం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నడిపించడం, ఎందుకంటే కాంపిటీషన్ వాళ్ళ పార్టీలోనే వాళ్ళ నాయకుల్లోనే ఎక్కువ ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేయటం అనేది ప్రధానమైన ఛాలెంజ్ కాంగ్రెస్ పార్టీకి ప్రధానంగా. అయినప్పటికీ revanth reddy మరి ఈ గడిచిన ప్రభుత్వం ఏర్పడిన ఒక టూ ఇయర్స్ నుంచి ఏదో నెట్టుకొస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఆయన ప్రధానంగా మొన్న జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్లో అనూహ్యమైన భారీ మెజారిటీతో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకోవటంలో ఆయన క్రెడిట్ పొందినట్టు మనం స్పష్టంగా చెప్పవచ్చు. సరే, గెలుపు ఓటములు సహజం రాజకీయ పార్టీలో, కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవటం అనేది revanth రెడ్డికి ఖచ్చితంగా కొంత కాన్ఫిడెన్స్ పెంచిన సందర్భం అని మనం స్పష్టంగా చెప్పవచ్చు. ఈ నేపథ్యం బేస్ చేసుకొని revanth reddy మరి పార్టీలో లేదా ప్రభుత్వంలో ఇంకా పట్టు సంపాదించే ప్రయత్నం గట్టిగా ఆయన మార్క్ ఆయన మార్క్ ఆయన ప్రామిస్ చేసిన మార్కు, సామాజిక సమీకరణాలు, పార్టీ విధేయత, ఇటువంటి అంశాలని దృష్టిలో పెట్టుకొని ఆయన టీమును స్ట్రెంథన్ చేసుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తా ఉన్నారు. అయినప్పటికీ బీఆర్ఎస్ ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ రకరకాల అంశాల మీద కాంగ్రెస్ను ఇరుకును పెట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ అది Hyderabad industrial land transformation policy twenty twenty five ప్రధానంగా ఐదు లక్షల కోట్ల స్కామ్ అని చెప్పి ఇప్పుడు వీళ్ళు బ్లేమ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, Kaleshwaram project, Formula E race వ్యవహారాలు స్కామ్స్ అని చెప్పి కాంగ్రెస్ ప్రచారం చేస్తున్నప్పటికీ ఆ విషయాలను మనం పక్కన పెట్టేసి ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ విషయాన్ని మనం చర్చించుకునే ప్రయత్నం చేస్తే ఆ కీలకమైన మార్పులు ఏమై ఉండవచ్చును అనేది విషయాన్ని ప్రధానంగా ఆలోచిస్తే మనందరికీ తెలుసు, గతంలో కాంగ్రెస్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్ కోమ komatireddy Rajagopal Reddy ప్రస్తుత మునుగోడు ఎమ్మెల్యే, ఆయన బీజేపీ నుంచి మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వటం, జాయిన్ అయిన దగ్గర నుంచి అప్పట్లో కాంగ్రెస్ వాళ్ళు ఆయనకి మాట ఇచ్చారు మంత్రి పదవి ఇస్తామని అని ఆయన అంటున్నారు. ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ గడిచిన రెండు సంవత్సరాల నుంచి ఆయన పక్కలో బల్లెంలాగా, అంటే కాలిలో చెప్పులో రాయిలాగా కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెట్టే ఘాటైన విమర్శలు, నాకు మంత్రి పదవి ఇస్తారా అన్నట్టుగా భారీగా విమర్శలు చేస్తూనే వచ్చాడు. మరి ఈ ఇబ్బందికర పరిస్థితుల్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని మంత్రివర్గంలో స్థానం కల్పించే అవకాశం ఉంది అని ప్రచారం జరుగుతూ ఉంది. మరి అదే జరిగితే ఉమ్మడి నల్గొండ జిల్లాలో రాజకీయాల మీద ఇది ప్రభావం చూపే అవకాశం ఉంది. ఎట్టకేలకు komatireddy Rajagopal Reddy ఆశించిన పదవి, మంత్రి పదవి వచ్చే అవకాశం ఉన్నట్టుగా చక్కర్లు కొడతా ఉంది. ఇక నంబర్ టూ జూపల్లి కృష్ణారావు, ఇప్పుడు ప్రస్తుత మంత్రివర్యులు. మరి ఆయన గడిచిన కొంతకాలం నుంచి చాలా రకాల అలిగేషన్స్ ఆయన మీద వస్తూ ఉన్నాయి. రకరకాల కొన్ని కుంభకోణాల విషయంలో కూడా ఆయన పాత్ర ఉంది. కొన్ని దూకుడుగా వ్యవహరిస్తున్నారు, కొంత ముఖ్యమంత్రితో సఖ్యతగా లేరు అన్న వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో మరి జూపల్లి కృష్ణారావుని మంత్రివర్గం నుంచి తప్పించే అవకాశం ఉంది అని ఒక వార్త వినిపిస్తూ ఉంది. ఇక మూడో పాయింట్ మనం ఆలోచించినట్టయితే గడిచిన ఒక one and half year one year నుంచి కొండా సురేఖ మంత్రివర్యులుగా ఉన్నప్పటి నుంచి రకరకాల అంశాల మీద కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే కామెంట్స్ ఆమె లేదా ఆమె భర్త లేదా ఆమె కుటుంబం చాలా అంశాల్లో చాలా సందర్భాల్లో ఈ వివాదాస్పదమైన కామెంట్స్, ఇష్యూస్ ఎదుర్కొన్నారు. ఆమె విమర్శలు లేదా ఇటువంటి కామెంట్స్ వల్ల పార్టీ ఇరుకున పడిన సందర్భం ఉంది, ప్రభుత్వం కూడా ఇరుకున పడిన సందర్భం ఉంది. ఈ మధ్యకాలంలో లేటెస్ట్ డీసీసీ ప్రెసిడెంటు ఎలక్షన్ అంటే ఎన్నుకునే సందర్భంలో కూడా మరి కొండా సురేఖ దంపతులు సూ సూచించినటువంటి రికమెండ్ చేసినటువంటి అభ్యర్థికి కూడా వరంగల్లో డీసీసీ అధ్యక్ష పదవి దక్కలేదు అనేది స్పష్టంగా ఇప్పుడు టూ డేస్ బ్యాక్ జరిగిన ఈ సంఘటన. అంతకుముందు మరి ఈ కొండా సురేఖ పిఎస్గా చెప్పబడుతున్న ఒక వ్యక్తిని రక్షించే ప్రయత్నంలో భాగంగా కొండా సురేఖ బిడ్డ చేసిన కామెంట్స్, అది కూడా స్వయాన revanth reddy మీద చేసిన కామెంట్స్, ఘాటైన కామెంట్స్. ఇట్లా ఈ పరంపర చూసినట్టయితే కొండా సురేఖ అక్కడ మన వరంగల్ జిల్లాలో వేరే రాజకీయ నాయకులతో సరే సఖ్యత లేకపోవటం, మేడారం సమ్మక్క జాతర సందర్భంలో కూడా కొన్ని ఇష్యూస్ రావటం, ఇట్లా రకరకాల అంశాల మీద ఆమె ఎదుర్కొంటున్న పరిస్థితిని చూసినట్టయితే కొండా సురేఖని మంత్రివర్గం నుంచి తప్పించే అవకాశం స్పష్టంగా ఉంది అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. మరి మాజీ పిసిసి చీఫ్, ఇప్పుడు ప్రస్తుత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీమణి మరి పద్మావతి, ఆమెని మంత్రివర్గంలో తీసుకుంటారు కొండా సురేఖ ప్లేస్లో అన్న వార్త కూడా వినిపిస్తూ ఉంది. మరి అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రస్తుత మంత్రివర్యులు, ఆయనకి ఏఐసిసి బాధ్యతలు అప్పజెప్పి కేంద్ర స్థాయిలో పంపిస్తారు అన్న సమాచారం ఉంది. మరి మరీ ముఖ్యంగా ప్రస్తుత రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ విషయంలో చూసుకున్నట్టయితే ఆయన స్థానంలో మహేష్ కుమార్ గౌడ్ తీసుకునే అవకాశం ఉంది అని వార్తలు వస్తూ ఉన్నాయి. పొన్నం ప్రభాకర్ని తప్పించి మహేష్ కుమార్ గౌడ్ని మంత్రివర్గంలో తీసుకొని పొన్నం ప్రభాకర్ని ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా నియమించే అవకాశం ఉంది. ఈ చేంజెస్ జరిగే అవకాశం ఉందని అంటున్నారు. ఇంకా ప్రధానమైన చేంజ్, ఇంకొక చేంజ్ మనం గమనించినట్టయితే మంత్రి శ్రీధర్ బాబు, ఆయన IT శాఖ మంత్రి, ఇండస్ట్రీస్ మంత్రిగా ఉన్నారు. revanth reddy గారితో మంచి సఖ్యతతో ఉన్నారు, మంచి ఉన్నత విద్య కలిగినటువంటి వ్యక్తి, వివాదాస్పదాలు పెద్దగా లేనటువంటి వ్యక్తి శ్రీధర్ బాబు. ఆయన్ని మంత్రివర్గంలో హోంమంత్రి పదవి ఇస్తారు. దాంతోపాటుగా తెలంగాణ ప్రాంతంలో పీసీసీ చీఫ్ బాధ్యతలు కూడా ఆయనకిస్తారు. శ్రీధర్ బాబుకి ప్రమోషన్ లేదా అప్గ్రేడేషన్ అనేది ఒక వార్త వినిపిస్తూ ఉంది. ఈ విధంగా revanth reddy గారు ఈ మార్పులు చేర్పులతో ఆయనకి సంబంధించిన ఒక మార్పు మా మార్కును పెంచుకొని సామాజిక ప్రాంతీయ సమతుల్యాన్ని పాటించే విధంగా ఈ మార్పులు జరిగే అవకాశం ఉందని, revanth reddy టీమును స్ట్రెంథన్ చేసుకుంటున్నారని, చేసుకోబోతున్నారని, అది కూడా ఒక వారం లేదా ఈ పది రోజుల్లో జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి, ఈ మార్పులు జరగబోతున్నాయని చెప్పి అంతా ఆశిస్తున్నారు, ఊహిస్తున్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి ఏం జరుగుతుందో మనకి బహుశా ఈ పది రోజుల్లో తెలిసే అవకాశం ఉంది. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఈరోజు జరుగుతుంది అని అనుకుంటే అది జరగటానికి కొంత బాగా టైం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే అది పెద్ద సంస్థ, సెంట్రల్ అప్రూవల్ కథ కార్ఖానా ఉంటుంది కాబట్టి ఇందులో మళ్ళీ కొంతమంది వెళ్ళి పుల్లలు పెడుతుంటారు. ఇది సహజమైన ప్రక్రియ కాబట్టి కొంత టైం పట్టే అవకాశం ఉంది. అందరూ ఈ వీక్ అని అంటున్నారు కానీ వాళ్ళకున్న చరిత్ర బ్యాక్గ్రౌండ్ ప్రెసిడెన్స్ మనం చూసినట్టయితే ఈ మార్పులు అయితే ప్రపోజల్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో కొద్ది రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో ఆ తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ మార్పులు చేర్పులు అన్న విషయాన్ని. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching.